హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 98. ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. లెక్క. మాస్టారు, ఇప్పుడు మూడో నెల, మా అమ్మకు తెలిస్తే చంపేస్తుంది, భయం భయంగా చెప్పింది ఆశ. చ, తప్పులు చెబితే చంపరేంటి? నువ్వు లెక్కల్లో ఎప్పుడూ పూరే. 3 కాదు, ఇది 11వ నెల, ఇది కూడా తెలియదా? విసుక్కున్నాడు లెక్కల మాస్టర్. ఆపరేషన్. ఏమండి? సిగ్గుపడుతుంది లక్ష్మి. ఓ, ఏం కావాలన్నట్టుగా తలగరేస్తూ అడిగాడు రవి. ఏమండి? ఇంకా సిగ్గుపడిపోయింది. ఓ చెప్పు, ఏంటి విశేషం? ఇదెలా సాధ్యమే, నేను ఆపరేషన్ చేయించుకున్నానుగా, ఆవేశపడిపోయాడు. మరి మా బావ ఆపరేషన్ చేయించుకోలేదు కదా, చిన్నగా గొణికింది. మా బావ నడుగు. ఏమండి, నాకు భయం భయం భయంగా ఉందండి అంది శోభనం పెళ్లికూతురు. ఏం పర్వాలేదు, మొదట్లో కొద్దిగా ఇబ్బంది అనిపించినా పోను పోను భలే ఉంటుంది. ఆ తర్వాత నువ్వే అంటావు ఇంకా ఇంకా కావాలని. నేనెప్పుడు అలా అనను, కావాలంటే మా బావని అడగండి. ఒంట్లో బాగాలేదని అన్ని పనులకి కలిపి 600 ఇచ్చి పని పిల్లని పెట్టుకుంది కాంచన. దాని దగ్గర చేరి భర్త చేసే పిచ్చి జోకులకి విసుగు చెంది, పెళ్లి కావాల్సిన పిల్ల మీరెలా పిచ్చి వేషాలేస్తే దానిని పనిలోంచి తీసేస్తాను అంటూ మండిపడింది. నువ్వు తీసేయడం ఎందుకు, 3 నెలలు రాగానే తానే మానేస్తుందట, నింపాదిగా చెప్పాడు భర్త. అతిథి మర్యాద. తండ్రి కొడుకుతో ఇంటికొచ్చిన అతిథులను ఎంత బాగా చూసుకోవాలి అని చెప్పాడు. కొడుకు వెంటనే, ఎలా నాన్న, నువ్వు అమ్మతో ప్రవర్తించేటట్లుగానా అన్నాడు. Cut cut. మాది లవ్ బెస్ట్ సబ్జెక్టు, నువ్వు చేయగలవా? హీరోయిన్ను ఇంటర్వ్యూ చేస్తున్నాడు డైరెక్టరు. చేస్తాను సార్. సిగ్గుపడకుండా చేయాలి. సరే సార్, మరి ఎక్స్పీరియన్స్ ఉందా? అదే ఎప్పుడైనా ప్రేమలో పడ్డావా అని. లేదు సార్. చేయి పట్టి దగ్గరకు లాక్కోబోయాడు. నో ప్రాబ్లం, నేనే నీకు ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇస్తా, రా రా. ఈలోగా డోర్ తెరిచి కట్ కట్ అంటూ ఒక ఆవిడ లోపలికి వచ్చింది. నువ్వెవరు? డైరెక్టర్ గయ్యమన్నాడు. మా అమ్మ sir, censor board member, heroine బదిలిచ్చింది. దెబ్బకు దెబ్బ. విష్ణు, నిన్న నాకు నా పెళ్ళానికి గొడవ జరిగింది. మాటకు మాట అనేశా. నా పెళ్ళాం ఏడుస్తూ గొనగడం మొదలుపెట్టింది. వంటింట్లో చెంబులు దనదనామన్నాయి. మరి నేను ఊరుకుంటానా? అమర్, ఏం చేశావు? కొంపతీసి కొట్టలేదు కదా? విష్ణు, అబ్బే, అప్పటికప్పుడు పట్టుచీర తెచ్చిచ్చాను.
ఏమోయ్, ఎవరే ఆ అటక మీద రెడ్ హ్యాండెడ్గా భార్యను పట్టుకున్నా అన్న ఉద్రేకంలో అడిగాడు శ్రీహరి. వాడా, ఇప్పుడు దాకా మీరు ఎవరి దగ్గర గడిపొస్తున్నారో దాని మొగుడే, తొనగక బెనగక జవాబు చెప్పింది ఆ సతీ సావిత్రి. ఆశ్చర్యం. పళ్ళు రాలి డాక్టర్ దగ్గరకు వచ్చిన ఆ పేషెంట్ను చూసి ఎక్కడైనా జారిపడ్డావా అంటూ అడిగాడు డాక్టర్. జారిపడింది నేను కాదు, అరటి తొక్కపై కాలేసి జారిపడింది నా భార్య అన్నాడు ఆ పేషెంటు. మరి నీ భార్య జారిపడితే నీ పళ్ళెందుకు రాలాయి అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు డాక్టరు. నా భార్య జారిపడినప్పుడు నేను కిసుక్కు నవ్వాను, అందుకే అని బాధగా చెప్పాడు పేషెంట్. ఏమిటి, పని మానేస్తావా? నేను ఆఫీసుకు వెళ్ళినప్పుడు చంటాడు ఎక్కువగా అల్లరి చేస్తున్నాడా అని అడిగింది కవిత పని మనిషిని రత్తమ్మని. చంటాడి అల్లరి కన్నా అయ్యగారు చేసే అల్లరి ఎక్కువైపోయిందమ్మా అంది Rattamma. So please subscribe and like my channel OM SIVA'S WORLD for upcoming videos. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.